జూనియర్ భీముడు గరుడానా.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరుడ జూనియర్ భీముడు, కుడివైపు గిత్త జూనియర్ భీముడు, లెఫ్ట్ సైడ్ దాపటి గిత్త గరుడ. కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, గాయం మన్మథ్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ బాబు కమిటీ సభ్యుల మధ్యలో కుర్రవాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు, అలా తిరగకూడదు. సార్ వాళ్ళు ఇక్కడి నుంచి కంప్లైంట్ చెప్తున్నారు, మీరు జాగ్రత్త, అటు ఇటు తిరగకుండా చూడాలా.
ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరుడ భీమా, గరుడ భీముడు.
బాబు నువ్వు ఎన్నిసార్లు అటు ఇటు పిల్లలు ఎత్తుకొని.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత గరుడ జూనియర్ భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ భీముడు గరుడ లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఈ జత అయిపోయేదాకా ప్రేక్షక మహాశయులందరూ కూడా జాగ్రత్తగా ఎవరి ఇళ్ళకు వాళ్ళు జాగ్రత్తగా భద్రంగా టూ వీలర్స్ జాగ్రత్తగా నడుపుకొని ఇళ్ళకెళ్ళండి.
కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరుడ భీమా, గరుడ భీముడు, జూనియర్ భీముడు.
ప్రక్కగా వెళ్ళేవాళ్ళు ప్రక్కగా వెళ్ళిపోండి. అబ్బాయి హలో, ఏంది నాయనా దాన్ని పెట్టుకొని అటు ఇటు హీరోలాగా? ఓయ్ లుంగి నెట్టవా నెట్టు.
దూరంగా ఉండాలి, కోర్టులోకి వచ్చి నుంచోకూడదు. కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మెంబర్షిప్ ఏమైనా తీసుకోవాలా? దానికి మెంబర్షిప్ ఏమైనా తీసుకోవాలా?
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
సబ్స్క్రైబర్స్ ఏమైనా పెరిగారా వారంలో?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ వారంలో ఎంతమంది పెరిగారా? మెంబర్లు పెరిగారా? అంతకుముందు లైవ్ కూడా అవర్స్ కౌంట్ చేసేవారు.
కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల,
కొత్త రూల్స్లో లైవ్ అవర్స్ తీసేశారు.
గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పవర్ బ్యాంక్ కూడా తెచ్చావా? సరే, ఏ ఊరన్నా మీది?
గరుడ జూనియర్ భీముడు.
వేల్పూరా? మాది క్రోసూరు మండలమే, గాదివారిపాలెం. గాదివారిపాలెం ఊటుకూరు కరెంట్ ఆఫీస్లో చేస్తాను నేను. మానిటేషన్ అయింది ఛానల్.
ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఏమన్నా అది మొన్న మానిటేషన్కి పోయింది, రీకంటెంట్ తీసుకుని వచ్చేది వెనక్కి పోయింది.
జూనియర్ భీముడు, గరుడ.
వెలగందుల ఉమామహేశ్వరరావు గారు నిజామాబాద్ వాస్తులు స్వామివారి అన్నదానికి 500 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారి వారి కుటుంబాన్ని ప్రసన్నాంజనేయ స్వామి ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాం.
కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో 8వ జత, ఆఖరి జత. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ విభాగంలో మొదటి బహుమతి 1,00,000 రూపాయలు కన్నా లక్ష్మీనారాయణ గారు, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు సత్తెనపల్లి, దరువూరు నాగేశ్వరరావు గారు, ఇరుకుపాలెం. ఈ 1,00,000 రూపాయల బహుమతిని వారు అందజేస్తున్నారు. దీంట్లో ప్రథమ బహుమతిగా
అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. గరుడ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, హుజూర్నగర్ జూనియర్ భీముడు జత ప్రదర్శనిస్తున్నాయి.
గోగులూరు పుల్లయ్య గారు గుడిపూడి వాస్తవ్యులు స్వామివారి అన్నదానానికి 200 రూపాయలు కానుక ఇచ్చారు. వారినారు కుటుంబాన్ని ప్రసన్నాంజనేయ స్వామి ఎల్లవేళలా కాపాడవలసిన కోరుతున్నాం.
కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషంలో ఉన్నది. 10 నిమిషంలో ఉన్నది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రమేష్ ఒక్క నిమిషం రాయా.
ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 8 మంది కూడా అందుబాటులో ఉండాలి. వెంటనే వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆఖరి జత ఈ పోటీల్లో. ఈ జతతో ఈ పోటీలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల.
ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎవరికి తిరుగుతున్నారు ఆదరి వాళ్ళు తిరుగుతున్నారు. ఊరికే వీడు పనదోలేవాడికి నొప్పి వచ్చింది. ఏ లేదు ఏడైతే 100 పోతుంది. ఊరిని అమ్మ తెరలన్నీ ఊపుకుంటున్నాడు. 110 తెరలే.
నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి. కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ బాగా ఎత్తున్నారా? లైవ్ ఇస్తారు అన్ని ఎత్తున్నారు. ఎన్ని మూడా? ఈ మూడు ఒకటే వీడియో అయితే దేని దానికేనా?
కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం ఛానల్ అన్నా? ఏం ఛానల్?
SSR bulls, SSR bulls.
కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. గరుడ. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, హుజూర్నగర్. 4 నిమిషములు ఉన్నది. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో ఆఖరి జత. ఈ జతతో ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతల 8 మందికి కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. వెంటనే కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
ఏయ్ అను బాయ్ రెడానా.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. తిరిగి 119 అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని కైవసం చేసుకుంటారు. రెండో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 85 అడుగుల దూరాన్ని లాగాలి.
వదులు వదులు వదులు.
కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. 2 నిమిషములు ఉన్నది. వెనకమాల ఆగండి, మీరెందుకు ఆగండి. కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా.
మా ఎనికి ఎందుకు మీరు ఇడోళ్ళు?
మన్యం సోనాగ మల్లేశ్వరరావు గారు, మల్లిబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. సత్తెనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల వారికి స్వాగతం, సుస్వాగతం. రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 85 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 85 అడుగుల దూరాన్ని మీరు ఆగలయ్యా పక్కనే.
ఓ ఓ ఎనికి రండి అయ్యా, ఏం చూస్తారు? మేము ఎందుకు ఉండేది ఇంక ఈడ?
30 సెకండ్లు ఉన్నది.
అందరూ ఆడికి ముందుకు వచ్చి ఏం చేస్తారు చెప్పా? ఎద్దల మీద పడతారా?
తప్పుకోండి, మీరు తప్పుకోండి. సమయము పూర్తయినది. సమయము పూర్తయినది.